మా బాలయ్య సినిమా అఖండ తాండవం రిలీజ్ సందర్భంగా మా తెలుగుదేశం కార్యకర్తలకు, మా నాయకులకు స్పెషల్ షో శాంతి థియేటర్లో అనంతపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న రాత్రి నుంచి ప్రపంచవ్యాప్తంగా అఖండ తాండవం మారుమోగుతూ ఉంది. మా యువ నాయకుడు నారా లోకేష్ గారి ముద్దుల మామయ్య సినిమా రిలీజ్ సందర్భంగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా బాలయ్య అభిమానులు పండుగ చేసుకుంటున్నారు. అనివార్య కారణాల వల్ల 5వ తేదీ రిలీజ్ కావాల్సిన సినిమా ఈరోజు రిలీజ్ అవ్వడం జరిగింది. నిన్న రాత్రి నుంచి ప్రీమియర్ షోస్, అలాగే ఈరోజు పొద్దున ఈ సినిమా రిలీజ్ కావడం జరిగింది. అఖండ తాండవం చేస్తూ ఉంది. గతంలో మా బాలయ్య రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ బాలయ్య గారి రికార్డ్స్ని బాలయ్య గారే మరి తిరిగి రాశారని చెప్పేసి తెలియజేసుకోవడం జరిగింది. సినిమా చాలా సూపర్ హిట్. ఇలాంటి సినిమా ఫ్యూచర్లో బాలయ్య గారే చేస్తారా అని మా అంటే డౌట్ అనమాట. అంటే అంత అద్భుతంగా ఈ సినిమా ఉంది. సినిమా నటన కానీ చాలా మా బాలయ్య బాబు గారు చాలా బ్రహ్మాండంగా నటించారు. ఇలాంటి సినిమా ఒక సందేశాత్మకమైన సినిమా, అంటే సనాతన ధర్మం కాపాడమని చెప్పే సినిమా అని చెప్పేసి తెలియజేస్తూ మా బాలయ్య బాబు ఇలాంటి రికార్డులు ఎన్నో బద్దలు కొట్టాలని చెప్పేసి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ, ముఖ్యంగా మా బాలయ్య అభిమానులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అనంతపూర్లో సోదరుడు జగన్, అలాగే మన శ్రీధర్, ఎన్బి మా బాలయ్య బాబు అభిమానులు అందరికీ ప్రత్యేకంగా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ మా అభిమాన దైవం బాలయ్య నందమూరి బాలకృష్ణ గారి అఖండ తాండవం సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటే మహోన్నత చిత్రం. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే యువకుల్లో అందరిలో కూడా దేశభక్తిని, మన ధర్మాన్ని ఎలా అయితే కాపాడుకుంటూ వస్తున్నారో అలాంటి సనాతన ధర్మాన్ని చాటి ఒక గొప్ప చిత్రం ఇవాళ రావడం మన ఒక తెలుగు వారిగా మనం గర్వపడేది. కాకపోతే మన నందమూరి బాలకృష్ణ గారి అఖండ తాండవంలో ఆయన ప్రజెంట్ హిందూపూర్ ఎమ్మెల్యే, ఈ సినిమాలో అనంతపూర్ ఎమ్మెల్యేగా చేయడం, స్క్రీన్ మీద మాకు హిందూపూర్ ఎమ్మెల్యేగా అక్కడ ఆయన ఉండి స్క్రీన్ ముందర థియేటర్లో పక్క పక్కన మా ఎమ్మెల్యే గారితో సినిమా చూడడం కూడా నాకు నిజంగా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే బాలకృష్ణ గారు చేసిన ఎన్నో సినిమాలు కావచ్చు, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా వచ్చిన ఈ సినిమాలో బాలకృష్ణ గారు ఇక్కడ అనంతపురం ఎమ్మెల్యేగా అంటే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అనంతపూర్కి ఒక పేరు ప్రఖ్యాతుల్ని, అనంతపురం ఒక గౌరవాన్ని చాటేలాగా ఈ సినిమా ఉంది. కాబట్టి నవ్వుతో నా భవిష్యత్తు ఈ సినిమాకి సూపర్ హిట్, బ్లాక్ బాస్టర్ ఇవన్నీ ఎన్ని చెప్పినా తక్కువే. కానీ ఇలాంటి గొప్ప చిత్రం బాలకృష్ణ గారు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నారు.
దగ్గుబాటి అన్నగారు కూడా మన శబరిమలకి వెళ్ళి ఆ రోజు దర్శనంలో వెళ్తున్నప్పుడు కూడా దారి ప్రతి నిమిషం సినిమా ఎందుకు ఆటంకాలు జరిగాయి, ఏదో దుష్టశక్తులు అడ్డపడ్డాయి, తప్పకుండా ఆయన మంచితనానికి ఆయన కల్ముషం లేని ఆయనకు దిష్టిలన్నీ తొలగిపోయి 12వ తారీఖు తప్పకుండా వస్తుందని ఆ రోజు ఆయన అయ్యప్ప మాటల్లో చెప్పాడు. అదే జరిగింది. ఈయన రాక కోసమేమో అయ్యప్ప స్వామి ఈరోజు డిసెంబర్ 12 ఈయన సమక్షంలో చూడాలని రాసిపెట్టిందేమో ఈరోజు మా అందరికీ కూడా. నిజంగా ఇంత అద్భుతమైన సినిమా వందేళ్ళకు ఒకసారి, యుగానికి ఒకటి, కుంభమేళ ఎలా అయితే వస్తుందో అలాంటి సినిమా. ఈ సినిమా ప్రతి ఒక్కరూ చూడాలి, చూపించాలి, ఆదరించాలి. ఇది కలెక్షన్స్ కోసము, రికార్డ్స్ కోసము వచ్చే సంక్రాంతి పోటీలో వచ్చే సినిమా కాదు ఇది. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి సనాతన ధర్మము ఒక మేలు కొలుపులాగా ఈ సినిమా, ఇది ఒక గ్రంథంలాగా శాశ్వతంగా ఆ రోజు బ్రహ్మంగారి చరిత్ర అన్నగారికి ఎలా అయితే ఉండిపోయిందో ఈ సినిమా శాశ్వతంగా బాలకృష్ణ కెరీర్లో ఉండిపోతుంది.